ప్రకటన గ్రంథం ఒకటి అధ్యాయంలో ఏముందండి? ఉపోద్ఘాతం ఉంది. ఉపోద్ఘాతం తర్వాత యేసుప్రభు దర్శనం. ఉపోద్ఘాతము, యేసు ప్రభువు దర్శనము, యేసుప్రభు దర్శనం. అంటే ఇవి కంఠస్థం చేద్దాం, చూడకుండా కళ్ళు మూసుకుని చెప్పేటట్టుగా సిద్ధపడదాం. ఇది ఒక ఒక మెట్టు అండి. అది ఏ అధ్యాయంలో ఏముంది అనేది. అప్పుడు రెండు మూడు అధ్యాయాల్లో ఏడు సంఘములకు ఏడు సంఘములకు యేసుప్రభు ఇచ్చిన హెచ్చరికలు, ప్రభు ఇచ్చిన హెచ్చరికలు. ఏడు సంఘములకు. యాక్చువల్గా ఏడు సంఘాల పేర్లు రాయాలి, అయితే ఇప్పుడు ఇప్పుడు రాయట్లేదు. ప్రభు యేసు ప్రభు ఇచ్చిన హెచ్చరికలు నాలుగు అధ్యాయం. సింహాసనాసీనుడైన దేవుడు, సింహాసనాసీనుడైన సింహాసనాసీనుడైన దేవుడు. ఐదు అధ్యాయం అండి. ముద్రలు విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్ల, ముద్రలు విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్ల, ముద్రలు విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్ల.
ముద్రలు విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్ల. ఆ సింహాసనాసీనుడైన అని కుడి చేతిలో ఒక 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 గ్రంథం ఉంది. అంటే ఏడు ముద్రలు వేసిన గ్రంథం ఉంది. ఎవరు విప్పుతారంటే ఎవరు విప్ప ఎవరు విప్పలేరు. అసలు కళ్ళెత్తి చూసేవాళ్ళు కూడా లేరట. అప్పుడు యోహాను ఏడ్చాడటండి. అప్పుడు ఎవరో చెప్పారట, ఏడవద్దు, ఒక ఆయన ఉన్నాడు విప్పైన, ఆ యోగ్యుడైన గొర్రెపిల్ల ఒక ఆయన ఉన్నాడు, ఆయన విప్పుతాడు అంటే అప్పుడు సంతోషించాడు. ఆయన వచ్చి ముద్రలు విప్పుతాడు అనమాట. ఆరు అధ్యాయంలో ప్రభువు ఆరు ముద్రలు విప్పటం అంటే ఏడో ముద్ర ఆరు అధ్యాయంలో లేదండి. అంచేత ఆరు ముద్రలే ఉన్నాయి. అంటే ఆరు అధ్యాయంలో ఏముందంటే ఆరు ముద్రలు విప్పడం ఉంది, అంతే, అదే సబ్జెక్ట్ అనమాట అండి. ఆరు అధ్యాయంలో ప్రభువు ఆరు ముద్రలు విప్పుట, ప్రభువు ఆరు ముద్రలు విప్పుట. అప్పుడు ఆరు ముద్రలు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. అంటే యాక్చువల్గా ఏడు ముద్రలు ఒక ఆ ముద్ర ఆ ముద్ర తర్వాత విప్పుతాడండి. ఆరు ముద్రలే విప్పారు. ఆరు ముద్రలు విప్పిన సంగతే ఆరు అధ్యాయంలో ఉంది. మొదటి ముద్ర తెల్లని గుర్రము, తెల్లని తెల్లని గుర్రము. దాని దాని భావం ఏమిటండి? విజయము. రైట్. రెండో ముద్ర ఎర్రని గుర్రము, ఎర్రని గుర్రము, ఎర్రని గుర్రము. దాని దాని భావం ఏమిటండి? యుద్ధము. మూడో ముద్ర అండి నల్లని నల్లని గుర్రము. దీని భావం ఏమిటండి? కరవు.
అంటే యాక్చువల్గా కరవు అనాలా కరువు అనాలా? అంటే పుస్తకం పుస్తకం స్టైల్ ఏంటంటే కరవు, మనం వ్యవహారిక భాష ఏమో కరువు. అంటే ఓ మాస్టర్ని అడిగానండి, ఏంటి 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 తమ్ముడు అంటే, అంటే మనం ఎలాగైనా వాడుకోవచ్చండి, మనం వ్యవహారంలో వా వాడుకునే మట్ట వాడుకుంటట్టు వాడుకోవచ్చు అని చెప్పేసి అన్నాడు. కరు కరువు అంటామండి మనం, కరువు వచ్చిందిరా, వీడికి కరువు వచ్చిందిరా అంటాం. అంటే కరువు అని అనుకోవచ్చు అనుకోవచ్చమ్మా అమ్మా టీచర్ గారు, కరువు అన కరువు అనొచ్చమ్మా ఆంటీ గారిని అనుకోవచ్చు. అది వ్యవహారం అంటండి. మనం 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 ఓన్గా యూసేజ్ చేసే పదం అటండి. కరవు అనేదేమో బుక్ బుక్ బుక్కిష్ లాంగ్వేజ్ అండి. అలాగే కరవు కరువు. నాలుగు పాండుర వర్ణం, పాండుర వర్ణము గల గుర్రము. ఇదేంటో మృత్యువు. ఐదు వధింపబడిన వారి ఆత్మలు. అంటే ఐదో ముద్ర విప్పినప్పటికీ వధింపబడిన ఆత్మలు కనపడ్డాయి. వధింపబడిన వారి ఆత్మలు కనపడ్డాయి. అప్పుడు అక్కడేం రాసుకున్నామండి? ఎందాక ఎందాక తీర్పు తెచ్చుకుంటుంటాం అని అడిగారండి వాళ్ళు. అప్పుడు ఎందాక ఆరు ఆరో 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 ముద్ర విప్పేటప్పటికి పెద్ద భూకంపం భూకంపం. అక్కడ కొటేషన్ ఏంటండి? అక్కడ అక్కడ కొటేషన్ ఏంటండి అమ్మా? అంటే ఎవరు రాసుకోలేదా? గురు అంటే ఆ భూకంపంలో ఆ భూకంపాన్ని భయపడిన వాడు ఏదో వారు ఏదో పదం వాడారండి. తాళ తాళజాలిని వాడెవరు అన్నారండి. అంటే దేవునికి, దేవుని ఉగ్రతకు, గొర్రెపిల్ల ఉగ్రతకు తాళజాలిని వాడెవరు, తాళజాలిన వాడెవడు?
తాళ జాలిన వాడెవడు అంటే ఎవరు ఎవరు సహించగలరు, ఎవరు ఎవరు తట్టుకోగలరు అన్నారండి. ఇప్పుడు విజయము, యుద్ధము, కరవు, మృత్యువు అనేవి ఆ పేరాలో ఉన్నాయా లేకపోతే మనం సృష్టించామా? ఆ పేరాలో ఉన్నాయండి, ఆ పేరాలో ఉన్నాయండి. విజయం అనటానికి ఆ పేరాలో ఉందండి, యుద్ధం అనటానికి ఆ పేరాలో ఉందండి, కరువు అనే అనటానికి ఆ పేరాలో ఉందండి, మృత్యువు అనటానికి ఆ పేరాలో ఉందండి. ఎందాక అని వారు అడిగానండి. తాళజాలి వాడెవడు అని వాళ్ళు వాళ్ళు అన్నారండి. అప్పుడు ఏడవ అధ్యాయం, ఏడు అధ్యాయం ఎవరన్నా ఎవరన్నా నాకు చెప్పండి, ఏడు అధ్యాయంలో ఏముందో చెప్పండి ఎవరైనా. అమ్మా, ముద్రింపబడిన వారు అంటే ఇంకే ఇంకేదో చెప్పాలండి మీరు. అంటే యాక్చువల్గా అందుకేనండి ఇది ఇది ఈ రోజు ఇది రాస్తున్నది అందుకేనండి. ఓకే, మీరు తర్వాతనే నేను మళ్ళీ రాస్తానండి ఇది. అది సంగతి. ఏడు అధ్యాయం దగ్గర ఏం రాసుకోవాలంటే ఆరు ఏడు ముద్రల మధ్య చూసిన సంగతులు. ఏడు అధ్యాయంలో ఉన్న సంగతి ఏమిటంటే, ఏడవ అధ్యాయం ఆరు ఏడు ముద్రల మధ్య జరిగిన లేదా మధ్య చూసిన సంగతులు, చూచి చూచిన సంగతులు అంటే ఆరో ముద్ర ఆరో ముద్ర అయిపోయింది, ఏడో ముద్ర ఇప్పలేదు. ఈ ఆరో ముద్రకి ఏడో ముద్రకి మధ్య ఏదో ఏదో కొన్ని సంగతులు జరిగినాయండి. ఆ సంగతులు ఏడు అధ్యాయాలు ఉన్నాయండి. ఏడు అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వరకు, ఏడు అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు ఏముందండి? ముద్రింపబడిన లక్షా నలభై వేలు నలభై నాలుగు వేల మంది.
ముద్రింపబడిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. ఓకే, ఎవరండి వీళ్ళు? ఎవరండి వీళ్ళు? వీళ్ళు హతసాక్షులు కాదండి, కాదండి. ఒకటి ఎనిమిది ఏడు ఒకటి ఎనిమిది ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలు, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలు అంటే శరీర సంబంధమైన ఇశ్రాయేలు కాదు. శరీర సంబంధమైన ఇశ్రాయేలు వేరు, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలు వేరు. శరీర సంబంధమైన ఇశ్రాయేలు కనాను దేశంలో నివసించారు. ఆత్మ సంబంధ ఇశ్రాయేలు ఇశ్రాయేలు ఎవరండి? క్రీస్తు సంఘము. వీళ్ళు అతసాక్షులు అండి వీళ్ళు? కాదండి, కాదండి. అంటే అమ్మా అదేనండి. అంటే ఎవరు ఎవరు ఇశ్రాయేలు? భౌతిక ఇశ్రాయేల్లా, ఆత్మ సంబంధ ఇశ్రాయేల్లా? అంత భౌతికమైన ఇశ్రాయేలు కాదు. భౌతిక ఇశ్రాయేలు ఇశ్రాయేలు కాదని ఎలా చెప్పగలం? లేవి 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 గోత్రం కాదండి, ఎవరో లేరండి. దాను లేడండి. లేవీలు చేర్చబడ్డారండి. యోసేపు చేర్చబడ్డాడండి. యో యోసేపు ఉంటాడండి. భౌతిక ఇశ్రాయేల్లో యో భౌతిక ఇశ్రాయేల్లో యో యోసేపు ఉంటాడండి. భౌతిక ఇశ్రాయేల్లో దాను ఉంటాడండి. భౌతిక ఇశ్రాయేల్లో లేవీలు ఉండరండి. అమ్మా మరి ఎవరు వీళ్ళు అంటే ఆత్మ సంబంధం ఇశ్రాయేల్ అండి. ఎవరు ఆత్మ సంబంధం ఇశ్రాయేలు? క్రీస్తు సంఘం. ఎక్కడుందండి ఆ మాట? గలతీ ఆరు పదహారు అంతేనండి. అంటే మీరు మీరు ఎలా రాసుకున్నారో తెలీదు. నేను నేను కొంచెం పెద్ద ఈ ఈ షీట్ మీద రాసుకున్నాను. మీరు వీలైతే ఈ సై ఈ సైజు షీట్ మీద రాసుకోండి, లేదా మీ ఇష్టమే లేక ఇంత పెద్ద షీట్ మీద రాసుకోండి. ఇది ప్రక్కనుంచుకొని మొత్తం ఒకటి అధ్యాయం ఉంది, రెండు అధ్యాయం ఉంది, అది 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 స్టడీ చేయండి. అది తెలిస్తే ఈ అధ్యాయం ఎందుకు రాశాడు దేవుడు? ఒకటి అధ్యాయం ఎందుకు రాయించాడు దేవుడు? యేసుప్రభు యేసుప్రభును చూపించడానికి. రెండు రెండు మూడు అధ్యాయాలు ఎందుకు రాశాడు? సంఘాల పరిస్థితిని వివరించడానికి. నాలుగు అధ్యాయం ఎందుకు రాశాడు? ఆయన సింహాసనాసీనుడు ఎలా ఉన్నాడో చూపించడానికి. ఆరు అధ్యాయం ఐదు అధ్యాయం ఎందుకు రాశాడు? ఆయన చేతిలో ఉన్న ముద్రల్ని విప్పడానికి యోగ్యుడైన యేసుప్రభు యేసుప్రభుని చూపించడానికి. ఆరు అధ్యాయం ఎందుకు రాశాడు? ఎందుకు రాయించాడు దేవుడు? ఆరు ముద్రలు ఏం తెలియజేస్తున్నాయో తెలియజేయటానికి. ఏడవ అధ్యాయాన్ని ఎందుకు రాయించాడు? ఆరు ఏడు ముద్రల మధ్య జరిగిన సంగతులు చెప్పడానికి. ఆరు ఏడు ఆరు ఏడు ముద్రల మధ్య జరిగిన సంగతులు ఒకటి, ముద్రించబడినవారు, దేవుని కొరకు ముద్రించబడినవారు, అది క్రీస్తు సంఘం. దేవుని కోసం ముద్రించబడినవాడు. మనం ఎప్పుడు ముద్రించబడుతున్నామండి? బాప్తిజం పొందినప్పుడు ముద్రించబడతామండి. అంటే యాక్చువల్గా బాప్తిజం పొందినప్పుడు నేను ముద్రించబడుతున్నాను అనే సంగతి మనకు తెలియదండి. మనకు బాప్తిజం ఇచ్చిన వాళ్ళు కూడా తెలియదండి. మనకు బాప్తిజం ఇచ్చిన వాళ్ళ సంగతి మనకు చెప్పలేదండి. వాళ్ళ చేత బాప్తిజం పొందడం మన దురదృష్టం అండి. నేను వారికి నేను నేను బాప్తిజం ఎవరికైనా ఇస్తే నువ్వు పరిశుద్ధాత్మ చేత ముద్రించబడుతున్నావు అని చెప్తానండి. నేను ఎవరికైనా బాప్తిజం ఇస్తే ఇప్పుడు దేవుడు దేవుడు నీతో క్రొత్త నిబంధన చేస్తున్నాడు, నువ్వు క్రొత్త నిబంధన కిందకు వస్తున్నావు అని చెప్తానండి. మనకు బాప్తిజం ఇచ్చిన వాళ్ళు క్రొత్త నిబంధన తెలియదండి. నువ్వు పరిశుద్ధపరచబడుతున్నావు, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అని చెప్తాను నేనైతే. ఇప్పుడు మనకు బాప్తిజం ఇచ్చిన వాళ్ళకి పరిశుద్ధ జీవితం తెలియదండి. అందుకు మనకి చాలా విషయాలు వాళ్ళు చెప్పలేదండి. మనం దురదృష్టవంతులం అండి. ఇవన్నీ తెలిసి బాప్తిజం మంది ఒక మనిషి ఎంజాయ్ చేయాలండి, ఆనందించాలండి, ఆనందించాలండి. అక్కడి నుంచి తొలగిపోనంత స్థిరంగా ఉండాలండి. అవ్వలేదండి, అందుకే ఇలా ఉన్నామండి. నిన్న మేము సంఘ పెద్దల అర్హతల గురించి చెప్పుకున్నామండి. ఓ పదహారు అర్హతలు చదివామండి. ఆ అర్హతలు చదువుతుంటే కనుచూపు మేర ఎవ్వరూ లేవండి. కనుచూపు మేర ఈ స్థా ఈ స్థి ఈ స్థాయి ఆ ప్లేస్కి వస్తారు అనే అనే నిరీక్షణ లేదండి.
ఏలూరులో ఎవరైనా ఒక్క ఒక్కరు తయారైతే నేను చచ్చిపోయే ముందు సంఘ పెద్ద అవ్వాలని అవ్వచ్చు అని ఆశ ఉందండి. నాకు ఎక్కడ అవకాశం లేదండి. వాళ్ళు తయారయ్యే వరకు నేను ఉండనండి. నాకు తెలుసండి ఆ సంగతి. ఇప్పటికైనా సంఘ పెద్దల అర్హతలు చదివి ఒక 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 లిస్ట్ రాసుకొని మీ ఫస్ట్ రూములు పెట్టుకొని ప్రతిరోజు ఆ అర్హతలు చదవండి. పదహారు అర్హతలు ఉన్నాయండి తిమోతి పత్రికలో. ఆ పదహారు చదవండి. నాలో ఏముంది, నాలో ఏమి లేదు, నేను ఎక్కడున్నాను, నేను ఎంతవరకు వచ్చాను, నేను ఎంతవరకు రాలేదు, అవి చదవండి. కాస్త కనీసం వాటి గురించి ఆలోచించండి. బ్రతికే చచ్చిపోయే ముందు సంఘ పెద్ద అయ్యి చచ్చిపోవడానికి ప్రయత్నం చేయండి. సంఘ పెద్ద అయ్యి క్రీస్తు యొక్క సంఘానికి సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. నీ భర్త సంఘ పెద్ద అవ్వాలని కోరుకో, నువ్వు నీ భర్తకు లోబడు. నీ తండ్రి సంఘ పెద్ద అవ్వాలని కోరుకో, నీ తండ్రికి లోబడు. మీరు సహకరిస్తే నీ నీ భర్త సంఘ పెద్ద అవుతాడు, లేకపోతే నీ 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 తండ్రి సంఘ పెద్ద అవుతాడు. నువ్వు సహకరించకపోతే అవ్వడం. మనం సంఘ పెద్ద అవ్వడం కోరుకుందామండి. దేవుడా సంతానం లేకపోతే దేవుడు నాయనా నువ్వు నాకు సంతానం ఇస్తే నేను సంఘ పెద్ద అవుతాను ఈ తండ్రి అని అడగండి. నాయనా నువ్వు నాకు పిల్లల్ని ఇచ్చావు, నేను విశ్వాసం లేని పిల్లలు కలిగేటట్టుగా నన్ను దీవించు అని ఆయన ప్రార్థన చేయండి. నా భార్య నాకు లోబట్టేట్టు చేయి తండ్రి అని ప్రార్థన చేయండి. నా పిల్లలు నా మాట వింటట్టు చేయి తండ్రి, నేను సంఘ పెద్దను అవుతాను అని ఆయనకి చెప్పండి. మీరు యథార్థవంతులైతే దేవుడు మీ భార్యను మారుస్తాడు, మీ పిల్లల్ని మారుస్తాడు. ఒకవేళ యథార్థవంతులు కాకపోతే ఆయన ఆయన ఆ ప్రార్థన వినండి. ఎల్రా అంటాడండి. ఒరే నీ హృదయం ఏముందో నాకు తెలుసురా, నువ్వు నోరు మూసుకోరా అంటాడండి ఆయన. మనం యథార్థవంతులు అయితే తప్ప యథార్థవంతులు అయితే తప్పకుండా సహాయం చేస్తాడండి. నిన్న ఆ పాట జీవితం చాలా బాధ అయిందండి. మనం ఎవరు అసలు అక్కడ అక్కడ ఆ సమీపానికి రాలేదండి. ఎక్కడో ఉన్నామండి, ఎక్కడో ఉన్నామండి. ఇలాగ చిన్న కాగితం మీద రాసుకొని, మీ నోట్స్లో ఉంటుంది సరే, ఒక చిన్న కాగితం మీద రాసుకొని, మగవాళ్ళు అయితే జేబులో పెట్టుకోండి, ఆడవాళ్ళు అయితే మీ చిన్న పర్సులో ఉంటుంది, చే చేతిలో పర్సు ఉంటుంది, పర్సులో పెట్టుకొని ఎప్పుడన్నా ఒకసారి తీసుకుని చూసుకుని మళ్ళీ పర్సులో పెట్టేసుకోండి. తర్వాత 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 రాద్దామండి. మనం ఇంతవరకు ఇంతవరకు చదివాం. ఇప్పుడు మరలా వచ్చిన తర్వాత ఏడు అధ్యాయం తొమ్మిదో వచ్చిన నుండి పదిహేడు వచ్చిన అనుకుంటాను, అక్కడ వరకు నెక్స్ట్ వచ్చినప్పుడు చదువుదామండి. అదే క్యాచ్ చేయడానికి ట్రై చేద్దామండి. ప్రకటన గ్రంథాన్ని గ్రిప్పులో పెట్టుకుంటానికి ప్రయత్నం చేద్దామండి. అందరికీ వందనాలండి.